Hi hello welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు ఆది సాయి కుమార్ ఉన్నారు. శంబాలతో మన ముందుకు రాబోతున్నారు. అండ్ ఈరోజు ఆది అన్న బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ స్పెషల్ సెలబ్రేషన్స్ కూడా జరిగాయి. ఆ, ఆది గారితో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ ఆది గారు, first of all wish you very very happy birthday and wonderful year ahead.
హాయ్ అండి, how are you?
And శంబాలతో రాబోతున్నారు, ఇయర్ ఎండ్ గట్టిగా ప్లాన్ చేశారని అర్థమవుతుంది. సో ఎలా ఉండబోతుంది?
ముందుగా అందరికీ న్యూ ఇయర్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు. And at the same time నా బర్త్డే కూడా ట్వంటీ థర్డ్ కాబట్టి ఇవాళ నా బర్త్డే. సో మీ అందరికీ చాలా thanks వచ్చినందుకు. వెరీ హ్యాపీ అండి and excited for Shambhala release.
ఒక్కసారిగా మళ్ళీ అంటే ట్రైలర్ కూడా మళ్ళీ కట్ చేసి స్పెషల్గా స్క్రీన్ చేయడం జరిగింది నిన్న. సో సూపర్గా ఉంది. అండ్ ఎలా ఉంది అంటే ఫ- ఇంట్లో రీచ్ ఎలా ఉంది? బయట ప్రమోషన్స్ కూడా చాలా ఏరియాస్ తిరిగారు, అటు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా. రిసీవింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. అందరూ కూడా చాలా బాగా చేస్తున్నాం ప్రమోషన్స్ అని చెప్తుంటే చాలా హెల్తీగా అనిపించింది. And thank you very much. ఎందుకంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నాం నాన్ స్టాప్. అండ్ మీడియా కూడా అంతే సపోర్ట్ చేసింది. ప్రొడ్యూసర్స్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లాలని తీసుకెళ్తున్నాం. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే ఈరోజు ఆల్రెడీ ప్రీమియర్స్కి విమల్ ఆల్మోస్ట్ హౌస్ఫుల్ అయిపోయిందంట. So that's a very good positive sign. And ఏఎన్బిలో కూడా మంచి హౌస్ఫుల్ అయింది. సో ప్రీమియర్స్కి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో తప్పకుండా థియేటర్స్కి వచ్చిన వాళ్ళు డిసప్పాయింట్ అవ్వరు. సో ఈ ప్రమోషన్స్ ఎంత బాగా చేసామో అనేది అది రే మా మా ఓపెనింగ్ డే చెప్పాలి, <laughs> మీరే చెప్పాలి.
ఆదికి లేడీ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. స్మైల్కి, మీ డ్యాన్స్కి, మీ సాంగ్స్కి అన్నిటికీ ఆ, చాలా మంది విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది. మళ్ళీ అప్పటి సాంగ్స్ని నెమరేసుకోవడం ఎలా అనిపిస్తుంది? అది ఇప్పుడు హీరోయిన్స్తో చేయడము, ప్రతి ప్రమోషన్స్లో ఇన్వాల్వ్ చేయడం ఎలా అనిపిస్తుంది?
సా నా సాంగ్స్ ఇంత రీచ్ అయ్యాయనే విషయం అర్థమైంది. ఎందుకంటే అప్పట్లో తెలియలేదు. ఎందుకంటే due to M P three players కానీ అలా ఫోన్లో కానీ ఇంత, ఇప్పుడు యూట్యూబ్ అనేది చాలా ఇదైపోయింది. సో ఆ పాటలు ఇంకా జనాలు మనసులో ఉంది అనేది అర్థమైంది. మన ప్రమోషన్స్కి వెళ్తే ఆ సాంగ్స్ ప్లే చేస్తుంటే ఆ అరుపులు, కేకలు. సో వెరీ హ్యాపీ అండ్ తప్పకుండా మళ్ళీ ఒక లవ్ స్టోరీ చేసి ఒక మంచి మ్యూజికల్ ఫిలిం చేయాలని ఉందండి.
మీ ఫేవరెట్ సాంగ్ ఏది? మీ ఆ, మీ ఆ, సినిమా
నా ఫేవరెట్ లవ్లీ లవ్లీ ఇష్టం, ప్రేమ కావాలిలో మనసంతా ముక్కలు చేసి,
నాన్నగారు పాటల్లో ఏది ఇష్టం?
అసలే ఎందుకు గుర్తుకు రాదు సాంగ్ చాలా ఇష్టం.
డైలాగ్ ఒకటి, నాన్నగారి dialogue.
Yeah, so కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా ఈ police.
Wait for the Shambhala.
Wait for this Shambhala. So Shambhala December twenty fifth release అవుతుంది. మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి మా అందరిని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు డిసప్పాయింట్ అవ్వరు. Thank you.
So చూసారు కదా, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ప్రేక్షకుల ముందుకు శంబాలా రాబోతుంది. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమా మన ముందుకు రాబోతుంది. కాబట్టి don't miss to watch in theatres. Video journalist రాణాతో Rani, Mega nine T V, Hyderabad నుంచి.